శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్న రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం సాయిబాబా సూక్తులు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. దీంట్లో మనం 30 పాయింట్ల వరకు చెప్పుకున్నాం మనం సూక్తులు, బాబా సూక్తులు. ఇందులో 31 నుంచి మనం ఈరోజు చదువుకుంటున్నాం. 31, పనిచేయి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు, పోటీలు వంతులు కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. ఇదొక సూక్తి బాబా చెప్పిన దాంట్లో. దీంట్లో పనిచేయి అన్నారు బాబా. ఇంతకుముందు మనం ప్రబోధామృతంలోనే స్టార్టింగ్లో మనం చెప్పుకున్నాం పనిచేయి అన్నదానికి. అది మళ్ళీ ఒకసారి మనం చదువుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అంటే మర్చిపోయి ఉంటాం మనం, చాలా చాలా కాలం అయింది కదా చదువుకుని, అందుకోసం. దీనికి ఏం చెప్పారంటే మాస్టర్ గారు, పని చేయి అని చెప్పినప్పుడు ఏ పని చేయడానికి అంగీకరిస్తావో దాన్ని సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి అన్నట్లు ఆచరించాలట. ఏ పని చేస్తామో ఏదో పని చేసేయడం కాకుండా దాన్ని సంపూర్ణంగా క్షుణ్ణంగా చేయాలట, దాన్ని ఆచరించాలి. దానికి తోడు అట్టి కర్మ తన ఆరోగ్యానికి మనోవికాసానికి ఎలా అవసరమో తెలుసుకొని ఆచరించాలి. ఆ పని ఎట్లా ఉండాలట, చేసే పని మన ఆరోగ్యానికి మన మనోవికాసానికి ఎలా అవసరమో అది తెలుసుకుని చెయ్యాలట. అంతేకాక ప్రతి జీవి సాటి జీవులకు ఉపకరించే రీతిన ప్రకృతిలో ఎలా జీవిస్తున్నాయో తెలుసుకొని అట్టి మహాయజ్ఞంగా తన ధర్మాన్ని అనుష్ఠించాలి. మనం చేసే కర్మ ఎట్లా ఉండాలి, చేసే పనులు ఎలా ఉండాలంటే ప్రతి జీవి ఇంకొక జీవికి, సాటి జీవులకి ఎలా ఉపయోగపడుతున్నాయో ప్రకృతిలో తెలుసుకుని అట్టి మహాయజ్ఞంలో మనం కూడా పాల్గొవాలి. అట్లా చేయాలట. ఏదో మన పొట్టకూటి కోసం కాకుండా సాటి జీవులకు ఉపయోగపడే రీతిలో. ప్రకృతిలో ప్రతిదీ అలాగే ఉంటుందండి సూత్రం. మీరు చూసుకుంటే ప్రకృతి సూత్రం ఎలా ఉంటుందంటే సాటి జీవులకు ఉపయోగపడే రీతిలోనే ఉంటుంది. ఏదైనా చూసుకోండి మీరు, పువ్వులు, చెట్లు అన్నీ, ఆవులు చూడండి, ఆవులు గేదెలు చూడండి, ఆ పాలు మనం తీసుకుంటూ ఉంటాం. చెట్లు చూడండి, అన్నీ మనకి పళ్ళు ఇస్తాయి, అన్నీ అంటే సాటి జీవులకు ఉపయోగపడే రీతిలోనే ఉంటుంది.
దాన్ని యోచించాలి, ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మనం ఎట్లా ఉపయోగపడుతున్నాం సాటి జీవులకు అనేది ఆలోచించుకోవాలి. మాస్టర్ గారికి వారి తండ్రి గారు చెప్పేవారట, త్వరగా చదివేసుకోండి, తొందర తొందరగా చదివేసుకోండి అని చెప్పేవారట. ఎందుకంటే త్వరగా చదివేసుకుని మీరు అందరికీ ఉపయోగపడేలాగా అవ్వాలని. ఎందుకు చదువుకోవాలంటే అందుకుట, త్వరగా చదివేసుకొని మీరు అందరికీ ఉపయోగపడాలి. ఎవరు చెప్తారండి తల్లిదండ్రులు అట్లా? చదువుకొని బాగా డబ్బు సంపాదించాలని చెప్తారు, అంతే కదా. మనమైనా అట్లాగే చెప్తాం పిల్లలకి, బాగా చదువుకోరా, చదువుకుని తొందరగా చదువుకుని డబ్బు పెద్ద ఉద్యోగం చెయ్యి, ఉద్యోగం చేసి డబ్బు సంపాదించు అట్లా చెప్తాం. అలా ఎవరైనా అలా చెప్తారా తల్లిదండ్రులు? చూడండి, మాస్టర్ గారికి వాళ్ళ తండ్రి గారు అట్లా చెప్పారట, త్వరగా చదివేసుకోండి, చదివేసుకొని మీరు ప్రపంచానికి ఉపయోగపడాలి, మీరు అందరికి ఉపయోగపడాలి. వారు అట్లాగే చేశారు. అంటే ఎలా పెంచారో చూడండి వారి తండ్రి గారు పిల్లల్ని, అనంతాచార్య గారు. అందుకే చూడండి, మహాత్ములు ఎవరు పడితే వాళ్ళకి పుట్టరు, సెలెక్ట్ చేసుకుని వస్తారు. ఎవరికి పుట్టాలో వాళ్ళకి పుడతారు. వాళ్ళు గొప్ప వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకే పుడతారు. చూసారా? అంటే ఆ పెంపకం అదే చాలా డిఫరెంట్గా ఉంటుంది అక్కడ. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ కడుపునే పుడతారు, ఆ ఫ్యామిలీస్లోనే వస్తారు వాళ్ళు, ఎవరు పడితే వాళ్ళకి పుట్టరు. చూడండి అసలు ఎంత అద్భుతమో. అలా ఎవరు ఉంటారు అసలు? తల్లిదండ్రులు ఎవరినో ఉంటారు అలాగా? ఎట్లా పెంచారో చూడండి తండ్రి గారు, మాస్టర్ గారు, అన్నతమ్ములందరినీ అట్లాగే పెంచారు. చాలా బాగుంటుంది ఆయన పెంపకం, అసలు అద్భుతం, ఎట్లా తయారు చేశారు అలా అన్నమాట. అందుకని ఏం చెప్తున్నారు, పని చెయ్యని ఏ పనిని అంగీకరిస్తావో దాన్ని సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి అన్నట్లు ఆచరించాలి. దానికి తోడు అట్టి కర్మ తన ఆరోగ్యానికి మనోవికాసానికి ఎలా అవసరమో తెలుసుకుని ఆచరించాలి. అంతేకాక ప్రతి జీవి సాటి జీవులకు ఉపకరించే రీతినే ప్రకృతిలో ఎలా జీవిస్తున్నాయో తెలుసుకొని అట్టి మహాయజ్ఞంగా తన ధర్మాన్ని అనుష్ఠించాలి. కర్మాచరణ నాగరికత నేర్పిన రాగద్వేష స్వార్థాది వికారాల చేత కాక పైన చెప్పిన అవగాహనతో చేస్తే చిత్తశుద్ధికి కారణమవుతుందని ఇటు మన చర్చ అటు భగవద్గీత గ్రంథాలు చెబుతాయి. ఇది అట్లా చేస్తే కనుక స్వార్థాది వికారాల చేత కాక పైన చెప్పిన అవగాహనతో చేస్తే ఏదైనా కర్మాచరణ చిత్తశుద్ధికి కారణమవుతుంటాయి. అవి ఇటు మన చర్చ, అటు భగవద్గీత గ్రంథాలు కూడా అట్లాగే చెప్తున్నాయట. ఆ చేసే పని సరిగ్గా చేస్తే కనుక చిత్తశుద్ధికి కారణమవుతుంది. అట్టి కర్మయోగి జ్ఞాని పొందిన పరమార్థాన్నే తప్పకుండా పొందుతాడని, జనకాదులు అలాగే తరించారని, తాను అలాగే చేస్తున్నానని శ్రీకృష్ణుడు గీతలో చెబుతాడు. అలా గీత వంటి ఆధ్యాత్మిక బోధ చేసిన కృష్ణుడు సహితం వ్యాయామం చేశాడు. అందుకే వ్యాయామం అవన్నీ శరీరం కూడా మంచి దృఢంగా చక్కగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. అంటే పని చెయ్యే అన్నారని ఏదో ఒక పని చేసి కూర్చోవడం కాదు, చక్కగా అందరికీ హితకరమైన రీతిలో, అందరికీ ఉపయోగపడే రీతిలో మన శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మనకి అందరికీ ఉపయోగపడే రీతిలో దాన్ని వినియోగించాలి అని చెప్పనమాట ఇక్కడ చెప్తున్నది అది. ఇంకా ఏం చెప్తున్నారంటే, శరీరాన్ని సాటి జీవుల శ్రేయస్సు కొరకు శ్రమింపజేయాలి కానీ సోమరిగా ఉంచరాదన్న సూత్రాన్ని కూడా సాయి పాటించారు. సాటి జీవులకు ఉపయోగపడే రీతిలో శరీరాన్ని శ్రమింపజేయాలట, అంతేగాని సోమరిగా మాత్రం ఎప్పుడు ఉంచకూడదట. విరామ సమయంలో ఒక బంజరు భూమిని చదును చేసి త్రవ్వి పూల మొక్కలు నాటి నీరు పోసి పువ్వులను భక్తులు ఉచితంగా తీసుకొని ఇచ్చారు. బాబా చూడండి, ఆయన ఇతరుల కోసమే చేశారన్ని. ఏం చేశారని విరామ సమయంలో బంజరు భూమిని చదును చేశారట, అది త్రవ్వారట, పూల మొక్కలు నాటారు, నీరు పోశారు, ఆ పువ్వులన్నీ భక్తుల్ని ఉచితంగా తీసుకొని ఇచ్చారట. భక్తుల కోసం చేశారు ఆయన. అంటే సోమరిగా ఆయన శరీరాన్ని ఎప్పుడూ ఉంచలేదు, అంటే ఇతరుల కోసం చేసేవారు ఆయన. తర్వాత భక్తులందరూ దర్శనార్థం వస్తుంటే వారికి తనతో సమయం గడిపే అవకాశం కల్పించాలని ఆ కృషిని ఆపి నిర్ణీత సమయాల్లో భిక్షకు మాత్రం వెళ్ళి వచ్చారు. తాను భుజించడం మానిన చివరి రోజుల్లో కూడా తనపై ఆధారపడి జీవించిన వారి కోసమని విధిగా భిక్ష చేస్తూనే ఉన్నారు. ఆయన చివరి రోజుల్లో ఆయన తినేవారు కాదు ఆహారం. ఆ ఉబ్బసం ఇది వచ్చింది కదా ఆయనకి, ఆరోగ్యం బాగోపోయినా సరే ఆయన ఆహారం తీసుకోలేకపోయిన టైంలో కూడా ఆయన భిక్షకెళ్ళారు. ఎందుకు? ఆయన పైన ఆధారపడిన జీవుల కోసం. అన్నీ వచ్చి తినేవి కదా భిక్ష, ఆయన తీసుకొచ్చి అక్కడ పెడితే వాటి కోసం వెళ్ళేవారట భిక్షకి.
దాదాసాహెబ్ ఖాపర్డే ఒకరోజు స్నేహితులకు జాబులు వ్రాస్తూ లోకాభిరామాయణంలో జన సంసర్గంలో కాలం వృధా చేస్తున్నప్పుడు వ్యంగ్యంగా సాయి, ఇంకా నయం చేతులు కదిలించటమన్నా పనైనా చేసావు అని దెప్పి పొడిచారు. ఒకసారి ఖాపర్డే ఏం చేసేట, స్నేహితులతో కబుర్లు చెప్తున్నట్టు. లోకాభిరామాయణం మనం కబుర్లు చెప్తూ ఉంటాం కదా, అలాగా చెప్తూ అలాగా కాలాన్ని వృధా చేస్తున్నట్టు సమయాన్ని. అప్పుడు మసీదుకు వచ్చినప్పుడు బాబా అన్నారట వ్యంగ్యంగా, ఇంకా నయం చేతులు కదిలించడం అన్నా సరే చేస్తున్నా, లెటర్స్ రాస్తున్నాడు అనమాట ఫ్రెండ్స్కి, చేతులు కదిలించడం అన్నా చేస్తున్నా, ఆ పనైనా చేస్తున్నా అనేసి వ్యంగ్యంగా అన్నారట, దెప్పి పొడిచారట. నిద్రలో కాలం గడిపేవాడు వచ్చినప్పుడు వారిని మసీదులో ప్రవేశించనివ్వక బయట నుండే విభూతినిచ్చి పంపేసేవారు. ఇలా నిద్రపోతులు ఎవరన్నా వచ్చారనుకోండి, పడుకుంటూ అలాగా కాలం గడిపేసేవాడు, వస్తే వాళ్ళని లోపలికి రానిచ్చేవారు కాట మసీదు లోపలికి. అంటే ఆయన సోమరితనాన్ని అలాంటి వాటిని బాబా అంగీకరించేవారు కాదు. బయట నుంచే విభూతి ఇచ్చి పంపించేవారు, లోపలికి రానిచ్చేవారు కట్ట మసీదులోకి. మనం సాయి అలా త్రిప్పి పంపేలా ప్రవర్తిస్తున్నామేమో, మెచ్చేలా ప్రవర్తిస్తున్నామేమో గుర్తించడం అవసరం. అలా బాబా మెచ్చేలా ఉన్నామా, బాబా మనల్ని తిప్పి పంపేసేలా మనం ఉన్నామా, అది చాలా అవసరం, గుర్తుంచుకోవాలని చెప్తున్నారు. అది ఇక్కడ చెప్తుంది. అలా సోమరబోతుల్లాగా ఉండకూడదు, ఎప్పుడు నిరంతరం పనిచేస్తూ ఉండాలి. పని చెయ్యి అన్నదానికి ఏదో ఒక పని చేయడం కాదు, నిరంతరం సాటి జీవులకు ఉపయోగపడేలాగా పని చేస్తూనే ఉండాలి. ఎప్పుడు ఏ జీవులు వేరే జీవులు ఎప్పుడు ఖాళీగా ఉండవండి అసలు. మనమే కాసేపు టీవీ చూస్తున్నాం, కాసేపు ఇట్లా ఉందామనో, కాసేపు కబుర్లు చెప్దామనో సమయాన్ని వృధా చేస్తూ మనమే ఉంటాం. ప్రతి జీవులు వాటి కొరకు అవి ఏవో గూళ్ళు కట్టుకోవడమో, ఇంకోటో ఆహారం కోసం ఏదో ఒకటి అవి శ్రమిస్తూనే ఉంటాయి. అట్లాగా అది అంత అంత దాగుంది పని చేయి అన్న దాంట్లో, ఒక్క మాటలో పని చేయి అని. మనం పని చేయి అంటే పని చేయి అనుకుంటాం అంతే. అట్లా దేవుని నామం ఉచ్చరించు, పని చెయ్యి తర్వాత దేవుని నామం ఉచ్చరించు, ఎల్లప్పుడూ ఆయన స్మరిస్తూ ఉండు. మనకేమవుతుంది, మనసు నిలవదు, నామం మీద మనసు నిలవదు. ఎంతసేపు ఉచ్చరిస్తామండి ఆయన నామం మనస్ఫూర్తిగా? ఏమా అయితే పెదవులు కదులుతాయి, అది ఎక్కువసేపు కదలదు. మా మైండ్ ఎక్కడో ఉంటుంది, లేకపోతే ఏదో మధ్యలో మాట్లాడుతూ ఉంటాం. ఎంతసేపు ఉచ్చరించగలం మనం గట్టిగా చెప్పండి? ఎక్కువ స్మరణలో ఉండగలమా మనం? నీరసం వస్తుంది ఎక్కువ స్మరణలో ఉంటే. అయ్యి బాబా ఇంతసేపు ఉన్నామా అనిపిస్తుంది, లేకపోతే బోరు కొడుతుంది, చేయలేం అంత స్మరణ.
చాలా కష్టం. దృష్టి ఎంతసేపు పెట్టలే, అభ్యాసం, నిరంతరం స్మరణలో ఉండలేం. దేవుని నామం ఉచ్చరించని చెప్తున్నారు. సద్గ్రంథాలు చదువు. పారాయణ గట్టిగా చేయగలమా చెప్పండి? పారాయణ అనేసరికి ఎన్ని పేజీలు చదవాలి? ఎవరికైనా లీలామృతం ఇస్తే ఏమన్నా ఎంత చదవాలండి అని అడుగుతారు. మాకు ఖాళీ లేదండి అనేవాళ్ళు కూడా ఉంటారు. అమ్మ ఎంతో కొంత చదవండి అమ్మ బాబు ముందు అని చెప్తాం. ఇంకా ఏ రూల్స్ పెట్టుకుంటాను, అట్లా అయిపోయింది పరిస్థితి. సద్గ్రంథాలు చదువు, మంచి గ్రంథాలు చదువు. పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. పోటీలు మానే, వంతులు మానేసే, కీచులాటలు మాను, అలా అయితేనే దేవుడు కాపాడుతాడు నువ్వు. ఇంకా వీటిల్లో పడితే మాత్రం ఇంకా కాపాడే ఛాన్స్ లేదని చెప్పేశారు. ఆయనకి అసహ్యం, చిరాకు బాబాకి అవన్నీ. పోటీలకు వెళ్ళినా, వంతులకి వెళ్ళినా, కీచులాటలకు వెళ్ళినా అలాంటి వాటికి పెడితే ఆయనకి అసహ్యం, అసహించుకుంటారు ఆయన. సద్గ్రంథాలు చదవని చెప్పారు. ఎందుకు చెప్పారు? దానివల్ల మనస్సు ప్రశాంతం అవుతుంది, మన దృష్టి మారుతుంది. ఏవేవో పనులు చేస్తాం, లేకపోతే ఇవి చదువుకుంటుంటే ఏమవుతుంది? మనసు పవిత్రం అవుతుంది, పవిత్రమైన భావాలు వస్తాయి మనకి కదా. ఏది చేస్తుంటే అదే జరుగుతూ ఉంటుంది, మన మనసు వాటి మీదకే వెళ్తూ ఉంటుంది. అందుకని ఇంకా 32 పాయింట్, ఇది ఒకసారి చదువుకు మళ్ళీ 31వ పాయింట్. పనిచేయి, దేవుని నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు, పోటీలు, వంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. అంటే దృష్టి అంతా నువ్వు అటు పెట్టుకో, అప్పుడు మిగతావన్నీ తగ్గిపోతాయి. ఈ వంతులు, పోటీలు, కీచులాటలు, గొడవలు ఇవన్నీ కూడా పలచబడిపోతాయి, తగ్గిపోతాయి. దృష్టి అటు పెట్టుకుంటే ఇవన్నీ పోతాయి. అది ఎక్కువ శాతం అటే పెట్టుకోవాలి. తర్వాత 32, తేళ్ళు పాములను కూడా చంపవద్దు. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే అవి నిన్నేమీ చేయలేవు. ఈశ్వరాజ్ఞ అలా ఉంటే నువ్వు తప్పుకోను లేవు, వాటిని ఏమీ చెయ్యక్కర్లేదని చెప్తున్నారు. నువ్వు ఇంటెన్షన్తో వాటిని ఏమీ దగ్గరికి వెళ్ళి నువ్వేం చంపక్కర్లేదు. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే అవి నిన్నేమీ చేయలేవు. ఈశ్వరాజ్ఞ అలా ఉంటే నువ్వు తప్పుకోను లేవు. ఆయన ఆజ్ఞ ఉంటే ఏదో అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే ఏమైనా కుట్టదు అని. ఆయన ఆజ్ఞ ఉంటే ఎటు నువ్వు తప్పుకోలేవు, జరిగి తీరుతుంది ఎక్కడున్నా సరే. ఆయన ఆజ్ఞ లేతే అవి ఎటు నిన్నేమీ చెయ్యవు.
అని చెప్తున్నారు. అది అరిషడ్ వర్గాల్లో అసూయను జయించడం చాలా సులువు. దీనికి అమ్మగారు అద్భుతంగా చెప్తారండి. బాబా అలా చెప్పారు కానీ అని చెప్పి చెప్తారు అమ్మగారు, ఒక స్పీచ్లో చెప్పారు. అసూయను జయించడం చాలా కష్టం అని చెప్తారు. చాలా కష్టం అట, అంటే బాబా అలా చెప్పారు కానీ అని చెప్తారు. అరిషడ్ వర్గాల్లో అసూయను జయించడం చాలా సులువు, దానివల్ల మనకేమీ లాభం లేదు. అంటే సులువు అంటే ఏం చెప్తున్నారంటే దానివల్ల మనకు లాభం లేదురా అని చెప్పడానికని బాబా అలా అన్నారు. దాన్ని జయించడం సులువు, దానివల్ల మనకు లాభం లేదు, ఆ విషయం లాభం లేదు మనకి అని తెలుసుకుంటే అది సులువురా అని చెప్తున్నారనమాట బాబా అక్కడ. అవతల వారికి ఏ నష్టము లేదు, అవతల వాడికి నష్టం ఏంటి? ఏమీ లేదు. అసూయ అంటే అవతల వాడు బాగును సహించలేకపోవడమే. అసూయ అంటే ఏంటండి? అసూయ డెఫినేషన్ ఏంటి? ఎవడైనా బాగుపడుతుంటే మనం సహించలేకపోయామనుకోండి, దాన్ని అసూయ అంటారు. మనం సహించలేకపోతాం, దాన్ని అసూయ అంటారు. ఓర్వలేక అపవాదులు కల్పిస్తాం. ఓర్వలేం, చాలా అపవాదులు వాళ్ళ మీద మనకు వచ్చేస్తుంది. వాడు నష్టపోతే సంతోషిస్తాం. వాడికి ఏమైనా నష్టం వచ్చిందంటే అబ్బా బాగా జరిగింది వీడికి, అవ్వాలే అనిపిస్తుంది, సంతోషిస్తాం. ఇదేమి మంచి, అది మంచే? మన నష్టపోయి మనం సంతోషించడం మంచే? అది అవతల వాడికి మంచి జరగడం వల్ల మనకేమి నష్టం జరిగింది? వాడు ఏదో బాగుంది వాడికి టైము, వాడి మంచి జరిగింది, ఏంటి మనకేంటి నష్టం? వాడు చేసుకున్న పుణ్యం వాడిదే అంతే, ఎవరిది వాడిదే అంతే. కానీ ఎవరు ఈ సంగతి ఆలోచించరు, ఇలా ఎవరు ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్టు భావిద్దాం. వాడు బాగుపడ్డాడు, ఏమైంది, మనకే మేలు అనుకుందాం అంతే. లేదా మనము ఆ మేలును పొందే యత్నం చేద్దాం. వాడికి ఎట్లా మేలు జరిగిందో అట్లాగే మనం కూడా మేలు పొందడానికి ప్రయత్నం చేద్దాం. వాడు మన సొత్తు ఏమి లాక్కున్నాడు, మన దగ్గర నుంచి లాక్కుని వాడేమి లాభం పొందలేదు కదా. వాడు కష్టపడ్డాడు, వాడు సంపాదించుకున్నాడు. మనం కూడా కష్టపడితే మనకి వస్తుంది అంతే. That's it. వాడి పూర్వజన్మ కర్మను అనుసరించి ఫలితాన్ని పొందుతాడు. వాడు పూర్వజన్మ ఫలితం అది, వాడి కర్మను అనుసరించి పొందాడు. వాడి పుణ్యం వాడిది, మన పుణ్యం మంది, అంతే. దీంట్లో ఏడవడానికి ఏముంది, మనదేం లాక్కోలేదుగా. మన ఆస్తి లాక్కుంటే మనం అప్పుడు బాధపడాలి. వాడు వాడు సంపాదించుకుంటే మనకెందుకు బాధ, అసూయ చెందడం ఎందుకు? ఆలోచించండి లాజిక్. మన దగ్గర ఏం దొబ్బలేదు కదా వాడు. మన ఆస్తి లాక్కుంటే పోనీ మనం బాధపడితే అర్థం ఉంది. అసలు అసూయ అనేదానికి అర్థం లేదు.
అస్సలు ఏ మాత్రం అర్థం లేదు అసూయకి. సరిగ్గా ఆలోచించుకుంటే అసూయ పడ్డానికి అర్థమే లేదు. అందుకే అన్నారు బాబా, దానివల్ల మనకే లాభం లేదు, అవతల వారికి ఏ నష్టము లేదు. అరిషట్ వర్గాల్లో అసూయం జయించడం చాలా సులువు. అది తెలుసుకుంటే సులువు. అబ్బాయి ఏముంది ఇందులో అనిపిస్తే సులువు, పోతుంది అసూయ. వాడు ఎవడో కారు కొన్నాడు, వాడు ఉంది కొనుక్కున్నాడు అంతే. మనం టైం వచ్చినప్పుడు మనం కొనుక్కుంటాం, ఏంటి పెద్ద విషయం. వాడు ఎవడో ఇల్లు కొనుక్కున్నాడు, వాడికి ఉంది, వాడు కొనుక్కున్నాడు. మనకు టైం వచ్చినప్పుడు మనం కొనుక్కుంటాం అంతే, ఏమైంది? వాడు పూర్వజన్మ సుకృతం కొనుక్కున్నాడు, వాడి పుణ్యం, డబ్బులు వచ్చేవాడు కొనుక్కున్నాడు. మనదేం లాక్కుని కొనుక్కోలేదు కదా. మంది లాక్కుని కొనుక్కుంటే మనం బాధపడాలి కాదు కదా. మన ఆస్తి ఏం లాక్కోలేదు, మనల్ని డబ్బులు అడగలేదు. వాడు వాడు కొనుక్కుంటే మనం ఏడవడం ఎందుకు, అర్థం లేదు. చూసారా, ఎన్నో ఎన్నో ఉంటాయి అర్థం లేనివి ఇవన్నీ. అమ్మగారి స్పీచ్ ఉంటుందండి, ఒకసారి నేను గ్రూప్లో పెడతాను దొరికితే, చాలా బాగుంటుంది. అసూయ గురించి చెప్తారు అసలు. అంటే ఎలాంటి పాయింట్ చిన్న చిన్న విషయాల నుంచి కూడా ఉంటుంటే అసూయ ఎంత దారుణంగా ఉంటుందో చెప్తారు. అసూయ అనేది మనకి లేవనుకుంటాం మనం, చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద విషయాల దాకా అసూయ ఉంటుంది మనలో. చాలా ముసుగేసుకుని ఉంటాయి ఇవన్నీ గుణాలు. అందుకే చెప్తారు అమ్మగారు, కాగడ వేసుకుని చూసినట్టు చూడాలంటారు ఈ గుణాలన్నీ. చాలా జాగ్రత్తగా ఉండాలంటారు వీటిల్లో. ఇవన్నీ జయించాలట, ఒక్కొక్క గుణం ఒక్కొక్క గుణం. ఎంత కష్టం చూడ, మనం ఏదో చాలా మంచివాళ్ళం అనుకుంటాం మనం, కాదు కాదు, అన్నిట్లోనూ మనమేం పర్ఫెక్ట్ కాదు. ఏవో కొన్ని మంచివి ఉంటే ఉన్నాయేమో, కొన్ని ఇవి ఉంటాయి ఒక రేంజ్లో, ఒక రేంజ్కి వెళ్ళేసరికి వస్తుంది మనకి కదా. సైకిల్ చూస్తే అసూయ రాకపోవచ్చు కదా, కారు చూస్తే రావచ్చు. అలా కొన్ని కొన్ని ఉంటాయి, చెప్పలేం మనం. దాంట్లో కూడా ఒక శాతం ఉంటుంది. అది మన పరిస్థితి ఇలా అన్నమాట. ఎన్ని ఉంటాయో చూడండి, చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాల్సినవి. వారు మహాత్ములు ఎట్లా అయ్యారంటే వీటిని అన్నిటినీ జయించారు వాళ్ళు. ఇలాంటివేమీ ఇంత లేసమంత కూడా వారి దగ్గర లేవు ఈ గుణాలన్నీ. అందువల్ల వారిని పూజిస్తున్నామంటే అర్థం ఏంటంటే ఇవేమీ లేవు వాళ్ళకి.
అందుకే ఎవరు పడితే వాళ్ళ పటాలు పెట్టుకుని పూజించకూడదండి. అంతటి సద్గుణవంతులు వాళ్ళు అవునా కాదా చూసుకోవాలి. అవన్నీ ఉన్నాయా లేదా వారిలో? ప్రతివాడు కనిపించిన వాడి ఫోటో వల్ల పెట్టేస్తామా? అందరు మహాత్ములు కొనియాడారా వాళ్ళని? ఆలోచించుకోవాలి కదా, చూసుకోవాలి కదా. అట్టి గుణాలు ఉన్నవాళ్ళే మహాత్ములు చెప్తారు, వీళ్ళు వీళ్ళు ఫలానా వాళ్ళు మహాత్ములు, ఫలానా వాళ్ళు అని. అంటే వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నాయన్నమాట. అది వాళ్ళని సేవిస్తే మనకు కూడా కాస్త అంటుకుంటాయని అది వస్తాయి, సద్గుణాలు వస్తాయి. వాళ్ళని స్మరిస్తూ ఉంటే, వాళ్ళు పూజిస్తూ ఉంటే, వాళ్ళ సద్గుణాలను స్మరిస్తూ ఉంటే, వాళ్ళ చరిత్ర పారాయణ చేస్తూ ఉంటే, అలాగ నిత్యం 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 చేస్తూ ఉంటే ఏదో ఏదో జన్మకి వస్తే రావచ్చు గాక. అందుకని అంతేగాని నా ఫోటోవో పక్క వాళ్ళ ఫోటోవో మీ ఫోటోలో పెట్టుకుని చేస్తే రావు. శుభ్రంగా అన్ని దుర్గుణాలతో ఉన్నవాళ్ళం మనం కదా. లేకపోతే యూట్యూబ్లో ఎవరో గురువు గారి ఫోటో ఉందండి చూపించారు, పలానా ఆయన గురువు గారు అండి ఆయన నెట్టుకుంటానండి అంటే రావు, అవి రావు. వాడి చెత్త గుణాలు మనకి వస్తాయి. అది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఇవన్నీ. మనం భగవంతుడిని ఎందుకు పెట్టుకుంటామంటే అందుకే వారి కళ్యాణ గుణాలు స్మరిస్తూ ఉంటాం, ఆయన్ని చూస్తూ ఉంటాం, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ ఉంటాం కాబట్టి. ఎందుకంటే వారు ఆ రూపం ధరించి వచ్చారు కాబట్టి, అది పవిత్రం కాబట్టి. నెక్స్ట్ 34 అండి, ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఇది మన నియమం కావాలి. ఎవరి సేవను ఉచితంగా మాత్రం తీసుకోవద్దు, అది మన నియమం కావాలి అని చెప్పారు బాబా. దాన్ని చాలా క్షుణ్ణంగా దాన్ని పాటించారండి. ఎవరి సేవను ఉచితంగా తీసుకోలేదు ఆయన. అది చెప్పారు, అందరికీ చెప్పారు, అది నియమం కావాలి, ఆయన ఆచరించి చూపించారు. ఒకసారి ఒకళ్ళు నిత్యం తీసుకొస్తారు, తీసుకొస్తే వాళ్ళకి చాలా ఎక్కువ డబ్బులు ఇస్తారు బాబా. అప్పుడు చెప్తారు ఎందుకంత ఇచ్చారంటే ఎవరి సేవను ఉచితంగా తీసుకోకూడదు, అది మన నియమం కావాలని చెప్తారు బాబా. మాస్టర్ గారు కూడా అది పాటించి చూపిస్తారు. ఒకసారి మాస్టర్ గారు లీలామృతాలు తీసుకుని వస్తూ ఉంటారు. తీసుకున్న బస్సులో దిగి వస్తూ ఉంటే ఒక అతను వచ్చి రిక్షాలో, అతనే పాపం మాస్టర్ గారు మోసుకొస్తున్నారని తీసుకుని వాటిని రిక్షాలో వేసుకుని లీలామృతాల గ్రంథాల మూట అంతా పట్టుకుని వచ్చి లోపల తీసుకుని వస్తాడు. చాలా ఎక్కువ డబ్బులు ఇస్తారు.
ఇచ్చేసరికి అతను చాలా ఆనందంగా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే భక్తులు వచ్చి చూసి, ఏంటో బాగా సంపాదించావా గురువు గారి దగ్గర అని చెప్పి, మహానుభావుడు చాలా ఇచ్చారండి, ఎక్కువ ఇచ్చారు అనుకుని వెళ్తాడు. ఏం సార్ ఇలా ఇస్తే వీళ్ళు మన మాట వింటారో, మీరు అంత ఎక్కువ ఇచ్చేశారు అని అంటారు. మన బోటి వాళ్ళు అలాగే అనుకుంటాం కదా. అంటే లేదయ్యా పాప నేను అడగకుండానే అతను వచ్చి తీసుకుని వచ్చాడు, అంత బరువైన మూట తీసుకుని వచ్చి ఇచ్చాడు. వాళ్ళ సేవను మనం ఉచితంగా తీసుకోకూడదు అట్లాగా అని చెప్తారు. ఎంతో అధికంగా ఇస్తారు మాస్టర్ గారు. బాబా కూడా అట్లాగే ఇస్తారు, ఎంతో ఉదారంగా ఉదారంగా ఇస్తారు, ఎక్కువ ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ ఇస్తారు. బాబా కూడా అట్లాగే ఇచ్చారు, మాస్టర్ గారు కూడా అలాగే ఇచ్చేవారట. అది చాలా ఉదారంగా ఇవ్వాలట ప్రతిఫలం ఎప్పుడు వాళ్ళకి, ఉచితంగా ఎప్పుడు తీసుకోవద్దని చెప్తున్నారు సేవని. ఎందుకంటే వాళ్ళు శ్రమ పెడతారు, టైం కూడా పెడతారండి మన కోసం. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. టైం, సమయాన్ని కూడా వాళ్ళు పెడతారు మనకి, మన కోసం. అది మనం ఆలోచించం. శ్రమ సరే సరే, టైం కూడానండి. మరి మనం ఏదైనా చేయాలంటే మన టైము శ్రమ పెడతామా లేదా? వాళ్ళు కూడా అంతే కదా, మన కోసం టైం పెడుతున్నారు, శ్రమ పెడుతున్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన పనులు మానుకుని మనకు చేస్తున్నారు. మనం అందుకే ఉచితంగా మాత్రం ఎప్పుడు తీసుకోకూడదు, ఏ సేవను ఉచితంగా తీసుకోకూడదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి వాళ్ళకి, ఎవరి సేవను ఉచితంగా తీసుకోకూడదు. అది మన నియమం కావాలి అని చెప్పారు. అది నియమం అవ్వాలి, ఏ సేవను ఉచితంగా తీసుకోకూడదు బాబా చెప్పారు. మాస్టర్ గారు కూడా అదే చెప్పారు, ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి వాళ్ళకి. అది ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అన్నమాట ఇది. అది ఇప్పుడు 34 పాయింట్స్ చెప్పుకున్నాం. రేపటి నుంచి మళ్ళీ 35వ పాయింట్ నుంచి రేపు చెప్పుకుందామండి. అది చాలా ముఖ్యమైనవండి ఇవి, గుర్తుపెట్టుకుంటే మనకి జీవితంలో బాగుంటుంది. బాబా సూక్తులు కొన్నైనా మనం ఆచరించగలుగుతాం, మనకి తృప్తిగా ఉంటుంది జీవితం అది. అందుకోసం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.